అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో చక్కెరతో చలిమిడి అండి. పాకం ఇలా పట్టి ఇలా చేయండి, చాలా సాఫ్ట్గా చాలా బాగొస్తుంది. మీరు కొత్తగా చేసే వాళ్ళైనా కానీ అసలు వంట రాని వాళ్ళు కూడా ఈ టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే చక్కగా వస్తుందండి. మీరు మొదటిసారి చేసినా కానీ పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నేను ఒక కప్పు బియ్యంతోనే చూపిస్తున్నాను. ఈ కొలతలతోని ఈ విధంగా చేయండి, మీకు చక్కగా వస్తుంది. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చుతుంది. లెంత్ ఎక్కువైనా కానీ వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. స్కిప్ చేయకుండా చూడండి, అలాగైతే మీరు పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ఇది చాలా అంటే చాలా మంచిదండి, ఖచ్చితంగా ట్రై చేయండి. పెళ్ళిళ్ళ సారెలకు కానీ అలాంటప్పుడు లేదా ప్రసాదంగా కానీ చేసి పెడుతుంటారు. ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు బియ్యం తీసుకున్నానండి. ఈ బియ్యము రేషన్ బియ్యం అయినా తీసుకోవచ్చు, లేదా పంట బియ్యం కొత్తవి తీసుకోవాలండి. రా రైస్ తీసుకోవాలి, మన స్టీమ్డ్ రైస్ తీసుకోవద్దు. మనం డైలీ ఇంట్లో వాడుకునే బియ్యం తీసుకోవద్దండి, దోశకు వాడుకునే బియ్యం తీసుకోవచ్చు. ఇలా తీసుకొని ఒక 2-3 సార్లు మంచిగా కడుక్కోవాలి. స్టీమ్ రైస్ అస్సలు పనికిరావండి వీటికి. కొత్త బియ్యమే తీసుకోవాలి, పాత బియ్యం కూడా పనికిరావు. ఒక 2-3 సార్లు కడుక్కున్న తర్వాత నీళ్లు వేసుకొని, నీళ్ళు ఇవి వేసుకోవటం కొలతలు ఏముండదండి, జస్ట్ వాటర్ డబ్బులు మునిగే వరకు వేసుకొని ఒక 8 గంటలైనా నాననివ్వాలి. ఈ బియ్యం ఎంత ఎక్కువ నానితే అంత చక్కగా వస్తుంది. నేనైతే నైట్ నానబెట్టానండి. నేను నెక్స్ట్ డే 12కి అలా చేశానండి. నేను పనంత అయిపోయినాక చేశాను. ఇప్పుడు దీన్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. ఆ నీళ్ళలో నుండి బియ్యం తీసి ఇలా వడగట్టుకోవాలి. నేను ఇవి జస్ట్ ఇలాగే పెట్టేసానండి. ఒక 15 నిమిషాలు పెట్టేస్తే సరిపోతుంది, ఎక్కువేం అవసరం లేదు. ఈ బియ్యం మొత్తం కూడా ఆరిపోవద్దండి, మొత్తం ఆరిపోయినా కానీ సరిగా రాదు, కొద్దిగా తేమ ఉంటేనే సరిపోతుంది. ఇప్పుడు ఓ 15 నిమిషాల తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ బియ్యం మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నట్టయితే మిల్లాడించుకోవటం బెటర్ అండి. ఇవి తక్కువనే కాబట్టి మిక్సీలో వేస్తున్నాను నేను. మిక్సీలో వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మంచిగా పౌడర్ లాగా పట్టుకోవాలండి, కొద్దిగా కూడా బరకలాగా ఉండొద్దు, రవ్వలు రవ్వలుగా అస్సలు ఉండొద్దు. ఇలా మిక్సీ పట్టుకున్నది నేను మళ్ళీ స్ట్రైనర్లోనే ఇలా స్ట్రెయిన్ చేస్తున్నాను. ఇలా పిండిని జల్లించుకుంటున్నాను. మీ దగ్గర పిండి జల్లెడున్నా కానీ పిండి జల్లెల్లో జల్లించుకోవాలి, లేదా మీరు మిల్లు కాడించుకున్నా కానీ ఖచ్చితంగా జల్లించుకొని తీసుకోవాలండి పిండి ఎప్పుడు తడి పిండి. ఇలా అంతా జస్ట్ ఈ స్ట్రైనర్ని ఇలా తట్టాలి. ఇలా చేయితోని దాంట్లో నుండి పిండిని వడగట్టొద్దండి, పిండిని జల్లించొద్దు. ఇలా చూడండి, కొద్దిగా రవ్వలు రవ్వలుగా ఉంది కదా, మళ్ళీ మిక్సీ జార్లో వేసి మిక్సీ పడతాను. ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు ఇలా మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా రవ్వలుగా ఉన్నది కూడా వేయొద్దండి. అలాగే మళ్ళీ మిక్సీ పట్టుకున్నాను. మళ్ళీ మిక్సీ పట్టుకొని మళ్ళీ జల్లించుకుంటున్నాను.
ది స్ట్రెయినర్లో కాబట్టి జస్ట్ ఇలా తట్టే ఇలా పిండి జల్లించుకోవాలండి. మీరు అదే పిండి జల్లెల్లో అయితే తడిపిండి కాబట్టి ఇలా చేయితో అనుకోనైనా జల్లించుకోవచ్చు. ఇలా చూడండి, కొద్దిగా రవ్వలాగా ఉంది కదా, అది తీసేస్తున్నాను. వేయొద్దండి, కొద్దిగా రవ్వగా ఉన్నా కానీ. ఈ పిండిని ఇప్పుడు ఇలా ఇలా అదిమి పెట్టి తడి ఆరకుండా చూసుకోవాలండి. మూత పెట్టేసి పక్కకు పెట్టుకోవాలి. అస్సలు గాలి తగలనీయొద్దు, ఆరిపోవద్దు పిండి. ఇప్పుడు పొయ్యి పైన ఒక చిన్న కడాయి పెట్టుకొని ఒక 2 టీ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కలు వేస్తున్నానండి. మీరు కావాలంటే దీంట్లో జీడిపప్పు పలుకులు కూడా వేసుకోవచ్చు, నేను వేయట్లేదు. ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని మంచిగా వేయించుకోవాలి, మరీ మాడిపోనివ్వకండి. ఇలా వేగిన తర్వాత దీంట్లో ఒక 1 టీ స్పూన్ గసగసాలు వేస్తున్నాను. ఈ గసగసాలు వేసుకోవటం వల్ల రుచి చాలా బాగుంటుంది. వేసుకొని మంచిగా వేగిన తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలి. మాడిపోనియ్యకండి, అలాగే ఈ విధంగా వేగితే సరిపోతుంది, అది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక కడాయి పెట్టుకొని మందపాటిది పెట్టుకొని అరకప్పు చక్కెర వేస్తున్నాను. అరకప్పు నీళ్లు వేసుకోవాలి. మీరు కావాలంటే చక్కెర ఇంకొక పావు కప్పు అయినా వేసుకోవచ్చండి, కానీ చక్కెర కాబట్టి అరకప్పే సరిపోతుంది. అదే బెల్లం అయితే ముప్పావు కప్పు తీసుకోవాలి. వేసుకొని మంచిగా ఇది పాకం పట్టుకోవాలండి. ఛానల్లో బెల్లం చలిమిడి కూడా ఉందండి. దాంట్లో ఒకరు కామెంట్ పెట్టారు, జస్ట్ నీళ్ళు బబుల్స్ లాగా మరిగిన తర్వాత పిండి వేయాలి అన్నారు. అలా వేస్తే సరిగా రాదండి, అందుకనే అది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను క్లియర్గా. ఇలా బబుల్స్ లాగా వచ్చినప్పుడు ఇలా చూడండి, అసలు నీళ్ళల్లో వేయగానే నీళ్ళు పాకం అనేది మొత్తం మెల్ట్ అయిపోయింది. అసలు అలా ఉండకూడదు. ఇలా కాకపోతే మీరు నీళ్ళల్లో వేసి ఆ పాకం కరెక్ట్గా మీకు తెలియదు అనుకుంటే ఇలా చెక్ చేసుకోండి. ఇలాగైతే మీకు కరెక్ట్గా తెలుస్తుంది. ఇలా కొద్దిగా గరిటెలో పాకం ఇలా తీసుకొని చేయితోని ఇలా అంటే తీగలాగా సాగాలి. ఆ తీగ అనేది తెగిపోకుండా తీగలాగా సాగితే సరిపోతుంది. అలాగైనా కానీ ఈజీగా చేసేసుకోవచ్చు మీరు. అలా కాదు లేదా నీళ్ళల్లో వేసుకొని పాకం చెక్ చేసుకుంటాము అనుకుంటేనే ఈ విధంగా ట్రై చేయండి. చూపిస్తున్నాను చూడండి, మొదటిసారి వేసినప్పుడు కొద్దిగా ఉండలాగా వచ్చింది. ఇప్పుడు వేసినప్పుడు చక్కగా ఉండలాగా రావాలండి. నీళ్ళల్లో వేసిన పాకము ఎప్పుడు నీళ్ళల్లో ఉండలాగా ఉండాలి, చేయికి తీసుకుంటే చాలా సాఫ్ట్గా ఉండాలి. అలాగైతే కరెక్ట్ పాకం అండి ఈ చలిమిడికి. అదే అరిసెలకైతే ముదురు ఉండపాకం రావాలి. ఇప్పుడు దీంట్లో ఒక అర టీ స్పూను ఇలాచి పౌడర్ వేసుకోవాలి. వేసుకొని చక్కగా కలుపుకొని మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్న తడిపిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోండి. ఈ పిండి తడిపిండి అనేది ఒకేసారి వేయకూడదు. ఈ పాకంలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకుంటుండాలి. మొదటిసారి వేసిన పిండి ఆ ఉండలు లేకుండా కలిసిన తర్వాత నెక్స్ట్ టైం వేసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ అలా మొత్తం పిండి అయిపోయే వరకు కలుపుకోవాలి.
ఇలా వేసుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ ఉంటే ఆ పిండి కూడా చక్కగా ఉడుకుతుందండి. ఇలా పాకం పట్టి ఈ విధంగా చేశారంటే 10-15 రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది. బయట అయితే అదే ఫ్రిడ్జ్లో పెడితే 20 రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది ఈ చలిమిడి. మీరు పాకం సరిగా రాకుండా పిండి వేసి చేశారంటే నిల్వ ఉండదండి, పాడైపోతుంది. చూడండి, నాకు ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ అలా పిండి మిగిలిందండి. ఎందుకంటే నేను వీడియోకి చూపించేసరికి ఇది పాకం అనేది తొందర వచ్చేసి నాకు పిండి కొద్దిగా మిగిలిపోయింది, లేకపోతే కరెక్ట్గా సరిపోయేది. చూడండి, ఇప్పుడు దీంట్లో పిండి అలా మిగిలిపోయింది కదా అని మొత్తం వేసేయకూడదండి, ఇంకా గట్టి పడిపోతుంది. ఎంత పడుతుందో అంతే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఇక్కడ ఇది మనం ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి గసగసాలది వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని కింద దించి నేను ఇది మొత్తం చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలా ఎటు అంటే అంటూ చక్కగా మెదుగుతుంది, చాలా సాఫ్ట్ బాల్ లాగా ఉంది కదా. ఈ విధంగా ఉంటే నిల్వ ఉంటుందండి. చలిమిడి ఈ కన్సిస్టెన్సీలోనే ఉంటేనే కరెక్ట్గా వచ్చినట్టండి. లేకపోతే ఇంకా గట్టిగా ఉన్నా కానీ అది ఇంకా గట్టిగా అవుతుంది. మొత్తం చల్లారిపోయిన తర్వాత నిల్వ ఉండదు. అలాగైనా కానీ పొడి పొడిగా అవుతుందండి. లేకపోతే పాకం సరిగా రాకుండా పిండి వేసినా కానీ అది బూజు వచ్చేస్తుంది, నిల్వ ఉండదు. ఇలాగైతే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. పర్ఫెక్ట్ చలిమిడి అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఈ విధంగా అయితే. పప్పాలు ఇది పాతకాలం పద్ధతిలో ఈ కొలతలతో ఈ విధంగా చేయండి. కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయి, ఇంట్లో అందరికీ నచ్చుతాయి. ఇది పాతకాలం పద్ధతిలో చూపిస్తున్నాను. మన అమ్మమ్మల నానమ్మ వాళ్ళు ఎలా చేసేవాళ్ళో అలా చేసి చూపిస్తున్నానండి. ఖచ్చితంగా ట్రై చేయండి, మీకే నచ్చుతుంది. చాలా క్రంచీగా ఉంటాయి. ముందుగా పొయ్యి పైన ఒక మందపాటి కడాయి పెట్టుకొని దీంట్లో 3 కప్పుల నీళ్లు వేసుకుంటున్నాను. నేను 3 కప్పుల బియ్యపిండి తీసుకుంటున్నానండి, అందుకే 3 కప్పులు నీళ్లు వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల బటర్ వేసుకోవాలి. ఇందులో బటరు ఎక్కువగానే వేసుకుంటేనే క్రంచీగా కరకరలాడుతూ వస్తాయి. మీకు తినే కారాన్ని బట్టి కారం వేసుకోవచ్చండి. నేనైతే ఒక 2 టీ స్పూన్ల కారం పొడి వేస్తున్నాను. అలాగే 2 టీ స్పూన్ల ఉప్పు వేస్తున్నాను. నేను కల్లుప్పు వాడుతున్నాను, మీరు మామూలు ఉప్పు అయినా వాడుకోవచ్చు. మీ రుచికి తగినంత ఉప్పు వేసుకోవచ్చండి. కారం ఉప్పు అనేది మీ రుచికి తగినంత వేసుకోవాలి ఎప్పుడైనా కానీ. ఇక్కడ ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ఇప్పుడు దీంట్లో ఒక 1 టీ స్పూను అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలండి. వేసుకొని ఇవి నీళ్ళని మరిగించుకోవాలి. అదంతా చక్కగా ఒకసారి మరిగిన తర్వాత ఆ బటర్ అంతా మెల్ట్ అయిపోతుందండి. చూడండి, ఇలా ఒక్కొక్కసారి ఉడుక్కొచ్చిన తర్వాత ఇలా నీళ్ళు మసులుతున్నప్పుడు ఇప్పుడే బియ్య పిండి వేయొద్దండి. ఇప్పుడు మీరు కారం ఉప్పు సరిపోయిందా లేదా చూసుకోవాలి. ఒకవేళ తక్కువ అనిపిస్తే నీళ్ళు మీకు కరెక్ట్గా తెలుస్తుంది. తక్కువ అనిపిస్తే ఉప్పు ఇప్పుడు వేసుకోవచ్చు.
నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. మీరు కావాలంటే ఇప్పుడు వేసుకోవచ్చు ఉప్పు ఒకవేళ తక్కువ పడితే. ఇప్పుడు దీంట్లో 3 కప్పుల బియ్యపిండి వేస్తున్నానండి. మామూలు బియ్యపిండేనండి, పొడి బియ్యపిండే, తడి బియ్యపిండి కాదు. 3 కప్పుల నీళ్ళకి 3 కప్పుల బియ్యపిండి వేసుకోవాలి, సమానంగా వేసుకోవాలి. వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలండి ఇది మొత్తం కలిసేటట్టు. లో ఫ్లేమ్లో మనం ఇది మొత్తం కలుపుకునే అంతవరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇది కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసి అది కొద్దిగా చల్లారనియాలి. అంతవరకు ఇక్కడ నేను కొన్ని పల్లీలు ఇలా వేయించి పెట్టుకున్నాను. ఇవి చల్లారిన తర్వాత ఇలా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి, లేదా మీరు చిన్నగా అయినా ముక్కలుగా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండి కొద్దిగా చల్లారిందండి. అలాగే మూత పెట్టేసి పెట్టడం వల్ల పిండి అనేది చక్కగా ఉడికి చాలా క్రంచీగా వస్తాయి కారపప్పాలు. ఇది కొద్దిగా వేడిగా ఉందండి, మొత్తం చల్లగవ్వలేదు, సగం చల్లారిందంతే. ఇప్పుడు దీన్ని ఒక బేసన్లోకి వేసుకోవాలి ఈ పిండినంతా. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పల్లీలు కూడా వేసుకోవాలి. కొద్దిగా శనగపప్పు ఒక గంట ముందే నానబెట్టానండి. మీరు ఎంత తింటారో దీంట్లో పప్పులు ఎక్కువ తగులుతూ ఉంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు తినేదాన్ని బట్టి నానబెట్టుకోవచ్చు. ఒక గంట ముందు కొద్దిగా నానబెట్టానండి శనగపప్పు. నానబెట్టింది తీసి వేసుకోవాలి. 4 టీ స్పూన్ల నువ్వులు వేస్తున్నానండి. దీంట్లో నువ్వులు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత రుచిగా ఉంటాయి. నేనైతే ఒక 4 టీ స్పూన్లు వేస్తున్నాను. అలాగే కరివేపాకు ఇలా ఎక్కువగానే వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఇలా చిన్న కట్ చేసి వేసుకోవాలి. ఈ కరివేపాకుని మనము పల్లీలు మిక్సీ పట్టుకున్నప్పుడు దాంతోపాటు అయినా వేసుకొని ఇలా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకొని వేసుకున్నా కానీ చాలా బాగుంటుందండి. వేసుకొని ఈ పిండిని ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. దీంట్లో నీళ్ళు ఏమీ అవసరం పట్టవండి, కరెక్ట్గా సరిపోయింది నాకైతే. ఒకవేళ అవసరం అనుకుంటే కొద్దిగా తడి చేసుకుంటూ పిండిని గట్టిగా కలుపుకోవాలి. ఇలా ముద్దలాగా అయ్యే వరకు కలుపుకోవాలి. తర్వాత ఒక వాయికి సరిపోయాయని చిన్న చిన్న ఉండలుగా ఇలా చేసి పెట్టుకుంటున్నాను. మిగతా పిండిని ఒక క్లాత్ తోటి, తడి క్లాత్ తోటి కవర్ చేసి పెట్టాలి. పిండి ఆరనీయకుండా చూసుకోవాలి మొత్తం అయిపోయే వరకు. నేనైతే పూరి ప్రెస్లో ఇలా ఆయిల్ కవర్ పైన చేస్తున్నానండి. ఇలా చేసేసుకుంటే సరిపోతుంది, లేదా ఆయిల్ కవర్ పైన డైరెక్ట్ ఒత్తుకున్నా కానీ చక్కగా వస్తాయి. ఇలా చేసేసుకోవటమే. అంతవరకు పొయ్యి పైన నూనె ఎక్కువగా వేడి చేసుకున్న తర్వాతనే ఈ అప్పాలు వేసి కాల్చుకోవాలండి. నూనె ఎక్కువగా వేడైన తర్వాత, బాగా వేడైన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి అప్పాలు వేసేటప్పుడేమో లో ఫ్లేమ్లో పెట్టి వేసుకోవాలి. తర్వాత హై ఫ్లేమ్లోనే కాల్చుకోండి. అలాగైతే నూనె పీల్చుకోకుండా కరకరలాడుతూ చాలా బాగా వస్తాయి. ఇది మెయిన్ ట్రిక్ అండి. కొందరు నూనె వేడి కాకముందుకే ఈ అప్పాలు వేసి కాల్చడం వల్ల నూనె బాగా పీల్చుతుంది, లాగేసి ఆయిల్ ఆయిల్గా ఉండి అంత గట్టిగా ఉంటాయండి, కరకరలాడుతూ రావు. ఈ టిప్స్ ఫాలో అవుతూ చేయండి, మీకు క్రంచీగా చాలా బాగా వస్తాయి. ఈ కొలతలతో ఈ విధంగా చేసినా కానీ నూనె ఎక్కువ వేడైనాకనే అప్పాలు వేసి కాల్చుకోవాలి. అలాగే హై ఫ్లేమ్లోనే కాల్చుకోండి. అప్పాలు వేసేటప్పుడు మాత్రం లో ఫ్లేమ్లో పెట్టండి, తర్వాత హై ఫ్లేమ్లో కాల్చుకోవాలి. వేసేటప్పుడు లో ఫ్లేమ్లో ఎందుకంటే అవి అప్పాలు వేయగానే ఇట్లా పొంగినట్టు వస్తుందండి, ఆయిల్ కింద పొంగే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని లో ఫ్లేమ్లో పెట్టి వేసుకోవాలి.
చేయి కూడా కాలకుండా వేడి తగలకుండా ఉంటుంది. ఇది హై ఫ్లేమ్లోనే కాల్చకుండా అప్పుడు కరకరలాడుతూ చాలా బాగా వస్తాయి. ఇలా మొత్తం చల్లారిన తర్వాతనే ఇలా బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకోవాలండి. వేడివేడిగా ఉన్నప్పుడు ఇలా స్టోర్ చేసి పెట్టొద్దు. ఇలా కింద ఒక పేపర్ వేసి స్టీల్ డబ్బాలో స్టోర్ చేసి పెడితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై. అరిదంబలి ఇది స్వీట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మన పురాతన కాలం నాటి వంటకం అండి. చేయటం కూడా చాలా ఈజీ. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఇది ఎక్కువగా వినాయక చవితికి కానీ అలా చిన్న చిన్న ఫెస్టివల్స్ కానీ చేసుకుంటారు. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. పొయ్యి పైన ఒక గిన్నె పెట్టుకొని 3 కప్పుల నీళ్లు వేస్తున్నానండి. ఈ కొలతలతో చేయండి, మీకు పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తుంది. 3 కప్పుల నీళ్లు వేసుకొని దీంట్లో అరకప్పు పచ్చి కొబ్బరినే వేసుకోవాలండి. పచ్చి కొబ్బరి మంచిగా ఇలా లేతగా ఉన్న తీసుకోండి. ఇలా కట్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే ఇంకా చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా కట్ చేశానండి. అరకప్పు తీసుకొని వేసుకోవాలి. మీకు ఇంకా ఇష్టపడే వాళ్ళైతే ఇంకొక పావు కప్పు వరకు కూడా తీసుకోవచ్చు. ఒక అరకప్పు బెల్లం వేసుకోవాలి. మీరు ఇంకా స్వీట్ ఇంకా కొద్దిగా ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొక పావు కప్పు బెల్లం ఎక్కువ తీసుకోవచ్చండి. మీ టేస్ట్కి తగినంత తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెల్లము ఆ నీళ్ళల్లో ఆ కొబ్బరి ముక్కలు చక్కగా ఉడకాలంటే మూత పెట్టేసి ఉడికించుకుంటుండాలి. ఇది తడి బియ్య పిండి అండి. నేను మొన్న చలిమిడి చేశాను కదా, చలిమిడి వీడియో పెట్టాను కదా, అదే మిగిలిన పిండితోనే ఇలా అరిదంబలు చేసి చూపిస్తున్నాను. లేదా మీరు పొడి బియ్య పిండి అయినా వాడుకోవచ్చు. ఇక్కడ నాకు అరకప్పు బియ్య పిండి అయిందండి ఇది. దీంట్లో అరకప్పు నీళ్లు వేసుకొని కలుపుకోవాలి. మీరు పొడి బియ్య పిండి అయినా వాడుకోవచ్చు, లేదా ఇలా తడి బియ్య పిండి అయినా వాడుకోవచ్చు. ఎక్కువగా బియ్యం నానబెట్టి బియ్యం మిక్సీలో వేసి రోట్లో వేసి రుబ్బి అలా చేసేవారండి పురాతన కాలం మన నానమ్మలు అమ్మమ్మ వాళ్ళైతే. నేను ఇది తడి బియ్య పిండితోటే చేసి చూపిస్తున్నాను మీకు. లేదా మీరు బియ్యం నానబెట్టుకొని మిక్సీలో వేసుకొని అయినా అలాగైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కలిపెట్టుకున్న తర్వాత చక్కగా ఇది ఉడుకుతున్నాయండి. ఇవి కొబ్బరి ముక్కలు అనేటివి అది బెల్లం దాంట్లో బెల్లం నీళ్ళల్లో మంచిగా ఉడకాలి. అలాగైతే చాలా రుచిగా ఉంటుంది. ఇలా మంచిగా ఉడికిన తర్వాత మనము దీంట్లో ఒక 1 టీ స్పూను ఇలాచి పౌడర్ వేసుకోవాలి. మీకు టేస్ట్కి తగినంత వేసుకోవచ్చండి, ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళు. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న బియ్యం నీళ్ళను వేసుకోవాలి. బియ్యం పిండి నీళ్ళను వేసుకొని కలుపుకొని అంతా మూత పెట్టేసి మంచిగా ఉడికించుకోవాలండి. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మంచిగా ఉడకనియాలి. ఇలా కన్సిస్టెన్సీ అనేది తిక్కుగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. మీరు ఇంకా తిక్కుగా అంటే తిక్కుగా, లేకపోతే పల్చగా అంటే పల్చగా, ఇది కన్సిస్టెన్సీ మీకు ఎలా ఇష్టమో అలా ఉంచుకోవచ్చండి. ఇది మంచిగా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. నెయ్యి దీంట్లో ఎక్కువ వేసుకుంటేనే రుచి చాలా బాగుంటుంది. మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి.
ఇలా మంచిగా ఉడికిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే సరిపోతుందండి. చల్లారిన తర్వాత ఇంకా కొద్దిగా చిక్కబడుతుంది. ఇలా వేసుకున్న తర్వాత కింద దించి చల్లార్చుకోవటమేనండి. తర్వాత మళ్ళీ ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసానండి. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. దీంట్లో నెయ్యి ఎక్కువగా ఉంటేనే రుచి చాలా బాగుంటుంది. ఈ అరిదంబలి వేడిగా అయినా కానీ చల్లగా అయినా కానీ చాలా రుచిగా ఉంటుందండి. చేయటం కూడా చాలా ఈజీ కదా, ఖచ్చితంగా ట్రై చేయండి. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.